Hi friends, welcome to Telugu love stories. ఎవరైనా మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే స్టోరీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. శివరుద్రుడు ఎపిసోడ్ నెంబర్ ట్వంటీ వన్. ముభావంగా వస్తున్న ప్రతాప్ని చూసి ఏమైంది అని అడిగింది అను చిన్నగా. ఏం లేదు అని శివన్య రావడంతో అన్నయ్య పైన రూమ్ ఉంది, నువ్వు అక్కడ ఉండు అంటూ ఇల్లంతా చూస్తున్న శివన్యని శివ నువ్వు నా రూమ్లో ఉండు అంటూ ఈవిడ పని ఆంటీ ఇక్కడే ఉంటారు అంది వరమ్మని పరిచయం చేస్తూ అను. ఆమె పెద్దావిడిగా కనిపించడంతో నమస్తే పెట్టింది శివన్య. పని వాళ్ళకి కూడా నమస్తే పెడతారా అంటూ ఆశ్చర్యపోవడం వరమ్మ వంతు అయ్యింది. అనమ్మ భోజనం పెట్టేనా అని వరమ్మ అంటుంటే ఆల్రెడీ మేం చేసేసాం వరమ్మ, నువ్వు తినేసే అంటూ రా శివ అంది శివన్య చేతిని పట్టి రూమ్కి లాక్కెళ్తూ అను. రుద్ర పైన ఉన్నాడా అంది శివన్య. హా, వెళ్ళాలంటే నువ్వు కూడా వెళ్ళు, లేదా కాసేపు పనుకుందాం, రేపంతా ఇక్కడే ఉందాం అంది అను. రేపంతానా? నో అను, నైట్కి వెళ్ళిపోతా అంది శివన్య. ఎందుకే? అమ్మ వాళ్ళు రావడానికి టైం పడుతుంది, నాకు తోడుగా ఉన్నట్టుంటుంది అంది అను. నేనుంటానే, బట్ రుద్ర తను ఎలా ఉండగలడు, ఏమన్నా ఇబ్బంది పడతారేమో అంది రుద్ర ఏమంటాడో అని భయంతో శివన్య. నువ్వు చెప్పు, లేదా నేను మాట్లాడతాలే అన్నయ్యతో. అయినా ఎందుకంత భయం నీకు అన్నయ్య అంటే? మనతో ఫ్రీగా ఉన్నారుగా అంది అను శివన్యని గమనిస్తూ. అను మాటలకి చిన్న నవ్వుతో వాష్రూమ్ అంది శివన్య. అదిగో అని అను చూపివ్వడంతో వెళ్ళి వచ్చింది. హే, డ్రెస్ మార్చుకుంటావా అంది అను. తనకి అది కొంచెం టైట్గా ఉన్నా ఎందుకో రుద్ర చూపులు గుర్తొచ్చి ఆగిపోయింది. వద్దు అని బెడ్పై వాలిపోయింది శివన్య. డబుల్ కాట్ బెడ్డే తన మొహానికి. అసలు అలాంటి ఇల్లు చూడడం ఇదే మొదటిసారి. కొత్తగా చూస్తోంది ఆ రూమ్ మొత్తాన్ని. బట్ అక్కడ అను ఉండడంతో తనకి ఇబ్బంది లేదు. అను అందరిలాంటిది కాదు.
తన జీవితంలో అను రావడానికి లేట్ అయి ఉండొచ్చు. వాళ్ళ మధ్య స్నేహం కొన్నాళ్ళే అయి ఉండొచ్చు. బట్ ఆమె ప్రేమకి విలువ కట్టలేందు. ఏ రోజు అను గర్వం చూపివ్వడం కానీ తన గురించి గొప్పగా చెప్పుకోవడం లాంటివి కూడా చేయదు. తన జీవితంలో తన కోసం నిస్వార్థంగా ఆలోచించే మొదటి వ్యక్తి అనునే. చాలాసార్లు నీ కోసం నువ్వు బతుకు అని, ఎవరినీ నమ్మకు అని తనని గైడ్ చేసింది. ఫ్రెండ్ కన్నా ఎక్కువగా అనుకుంటూ కళ్ళు మూసుకుంది శివన్య. శివన్య నిద్రపోవడంతో అను కూడా చిన్నగా నవ్వి నిద్రలోకి జారుకుంది. అరగంట తర్వాత కొత్త ప్లేస్ కావడంతో నిద్ర పట్టక కళ్ళు తెరిచింది శివన్య. పక్కన ప్రశాంతంగా నిద్రలో ఉన్న అనుని చూసి ఆమె తలపై చేయి వేసి నిమురుతూ, thank you అను, నా లైఫ్లోకి వచ్చినందుకు అని రెండు నిమిషాల తర్వాత రుద్ర కోసం బయటకు వచ్చింది. అను పైన రూమ్ అని చెప్పడం గుర్తుకు వచ్చి చుట్టూ చూస్తూనే పైకి వెళ్ళింది శివన్య. టూ రూమ్స్లో ఒకటి లాక్లో ఉంది. ఓపెన్లో ఉన్న రూమ్కి వెళ్ళింది. అక్కడ ఉన్న ప్రతాప్ బ్యాగ్ చూసి రూమ్ మొత్తం చూసి ఎక్కడా కనిపించడం లేదు ప్రతాప్. బాల్కనీ కనిపించడంతో అటు వెళ్ళింది. కింద కనిపించాడు ప్రతాప్. చిన్న బాస్కెట్ బాల్ గ్రౌండ్ ఇంటికి రైట్ సైడ్ ఉంది. తను ఆ గ్రౌండ్ని చూడనే లేదే అనుకొని బాల్కనీలో నుంచి చూస్తున్న శివన్య కిందకి వెళ్ళింది. శివన్య చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ తన రూమ్కి వెళ్ళాడు ప్రతాప్. ఇంతవరకు తను చూసింది, తనకు తెలిసినదే లైఫ్ అనుకున్నాడు. బట్ శివన్య చెప్పే ప్రతి విషయం తన ఊహలో కూడా లేదు. జీవితం ఇలా కూడా ఉంటుందా? ఇంత కష్టంగా బాధగా బతుకుతున్నారా అనిపించింది ప్రతాప్కి. శివ అనే కాదు, తనలాంటి ఎంతోమంది అమ్మాయిలు ఎలా ఉన్నారో, అసలు ఎక్కడ ఉన్నారో. కొంతమంది ప్రాణభయంతో, కొంతమంది డబ్బు కోసం, కొంతమంది అవసరానికో తప్పక ఎక్కడో ఒక చోట లొంగిపోయారేమో. ఇవన్నీ ఆలోచిస్తుంటే అతనికి అసహనంగా ఉంది. తన తాతయ్య చెప్పిన మాటలు గుర్తొచ్చాయి ప్రతాప్కి. జీవితం అంటే ఏంటో తెలుసుకో. నువ్వు ఈ ఆస్తికి వారసుడివి. రేపు కొన్ని వేల మంది నీ కింద పనిచేస్తారు. ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకో. నువ్వు ఈ బాధ్యతలన్నీ నీ చేతిలోకి తీసుకునే టైంకి లోకం ఎలాంటిదో, మన చుట్టూ ఉన్న మనుషులు ఎలాంటి వాళ్ళో తెలుసుకోవాలని తనని ఇలా బ్రతకమన్నారు. మొదట తాతయ్య ఎందుకు అలా చెప్పాడో ప్రతాప్కి అర్థం కాలేదు. కానీ అక్కడా ఇక్కడ మనుషుల మనస్తత్వాలు బట్టి మనుషులను వాళ్ళ బుద్ధిని అంచనా వేస్తూ ఎవరు ఎలాంటి వాళ్ళో వాళ్ళ బిహేవియర్ని బట్టి తెలుసుకుంటూ వచ్చాడు ప్రతాప్. కానీ శివన్య లైఫ్లో జరిగిన ప్రతి ఇన్సిడెంట్ తనని కుదురుగా ఉండనివ్వడం లేదు. అతని మనసంతా గందరగోళంగా అయిపోయింది. ఒకవైపు తాతయ్య ఇచ్చిన బాధ్యత మొదటిసారి ఎంత పెద్ద నిర్ణయమో అనిపిస్తుంటే, మరోపక్క తన శివాకి అంత కష్టం కలిగించిన ఏ ఒక్కరిని ప్రాణాలతో ఉంచకూడదనుకున్నాడు ప్రతాప్. ఆలోచనలు ఎంతకీ ఆగకపోవడంతో అతను గ్రౌండ్లోకి వెళ్ళాడు. కోపమో బాధో చిరాకో ఏదీ అర్థం కాక షర్టు విప్పి పక్కన పెట్టి బాల్ అందుకున్నాడు. అరగంటగా ఆడుతున్న తన ఆట సాగుతున్న అతని ఆలోచనలు తన దగ్గరకు వచ్చిన శివన్యని చూసి ఆగిపోయాయి. మొదటిసారి తన ఆలోచనలు శివన్యని చూడగానే కంట్రోల్ అవ్వడం అతనికే అయోమయంగా ఉంది. ఆమెని చూడగానే ఇంకేమీ ఆలోచించలేకపోయాడు. ఇప్పుడు ఆడుతున్నావేంటి రుద్ర? అంది శివన్య నవ్వుతూ చూస్తూ. ఆమె ఎలా ఉన్నా తనతో మాట్లాడేటప్పుడు మాత్రం శివన్య పెదవులపై నవ్వెప్పుడూ ఉంటుంది. నిద్రపట్టక బయటకు వచ్చి ఇలా చూస్తుంటే ఈ గ్రౌండ్ కనిపించింది. సరే అని ఆడుతున్నా అన్నాడు బాల్ చేతితో తిప్పుతూ ప్రతాప్. తల అంతా చెమట పట్టి నుదురు నుంచి చెంపపై జారుతుంటే అతని హెయిర్స్ నుదురుకి లైట్గా చెమట వలన అంటుకుపోయాయి. అంతవరకు ఆమె గమనించలేదు. అతని బాడీ, మజిల్స్ చూడగానే గుటకలు మింగుతూ తలని పక్కకు తిప్పేసింది శివన్య. తననే పట్టి పట్టి చూస్తున్న శివన్యని చూసినా కదిలించలేదు ప్రతాప్. ఆమె తల తిప్పడంతో నవ్వుతూ ఒక గేమ్ ఆడుదాం, జాయిన్ అవ్వు అన్నాడు ప్రతాప్. నేనా అని నోరు తెరిచి నాకు రాదు అంది శివన్య. అంతలేదు, మీరు మీ గ్రౌండ్లో ఆడుతారు కదా అన్నాడు ప్రతాప్. అదేదో పై పైనే, మీలాంటి చాంపియన్స్తో ఆడగలమా అంది శివన్య నవ్వుతూ. హే చాలేవే, ఏదో సరదాకి అడిగా, కమ్ ఇక్కడ ఏం పోటీ జరగడం లేదు కదా అన్నాడు ప్రతాప్. రెండు నిమిషాలు ఆలోచించి సరే అంటూ గ్రౌండ్కు బయట కొంచెం దూరం చెప్పులు వదిలి చిన్నీ తీసి నడుముకి కట్టుకుంది శివన్య.
ఆమె చేసే ప్రతి పనిని ఇష్టంగా చూసుకుంటూ చెమటతో తడిచిన తన బనీన్ తీసి పక్కన వేశాడు ప్రతాప్. జిమ్ బాడీతో ఫిట్గా పర్ఫెక్ట్ షేప్లో ఉన్న ప్రతాప్ బాడీ చూసి గుటకలు మింగుతూ చెమటతో తడిచిన అతని ఫేస్, బాడీ పిచ్చ హాట్గా కనపడడంతో ఆమె గుండె పరుగులు తీస్తుంటే కష్టంగా చూపు పక్కకు తిప్పుకొని గాడ్ ఈ మనిషికి సిగ్గులేదా అంటూ ఛీఛీ అతనేమన్నా ఆడపిల్లనా సిగ్గుపడడానికి అని తన క్రేజీ థింకింగ్కి తనకే నవ్వు వచ్చింది. కానీ కళ్ళెత్తి ప్రతాప్ని చూసి తన హెయిర్స్ని వేళ్లతో పైకెత్తుతూ షార్పుగా ఉన్న అతని చూపులకి ఈసారి ఏకంగా వెనక్కి తిరిగిపోయి నే నోటితో చేతితో గాలి ఊదుకుంటూ రోజూ చూసే రుద్రకి ఈ రుద్రకి పోలికే లేదు. ఇంత రొమాంటిక్గా హాట్గా కనిపిస్తున్నాడేంటి అని మనసులో అనుకుంటూ ఛీ తప్పుడు మాటలు వచ్చేస్తున్నాయి అంటూ చెంపలు వేసుకుంది శివన్య. శివన్య చేసే పనులు చూసి అర్థం కాకుండా చూశాడు ప్రతాప్.